నియోజకవర్గ ఆయన జయంతి శుభాకాంక్షలు ప్రజాస్వామ్యం వచ్చిన తర్వాత భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అరుదైనటువంటి దళిత నాయకుల్లో అత్యున్నత శిఖరాలు అనుకున్నటువంటి మహాన్మతమైనటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి నాయకుడు బాబు జగత్ సింహరావు గారు ఎప్పటికి ఎప్పటికూడా అంబేద్కర్ గారు తర్వాత అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని పాటించినటువంటి అమలు చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి నాయకుడు ఈ తరాలకు భావితరాలకు కూడా ఆదర్శనీయుడు బాబు రామ్ అని చెప్పేసి మనందరం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఆయన చూపిన దారిలోనే అందరూ కూడా ముందుకు పోతాం ಭವಿಷ್ಯ ಆಯ್ನ ಆಶಾ ಕೊನಸಾಸ್ತಾ ಅದ್ವಾರಾ ಆಯು ಘನ ನಿವಾರು ಅರ್ಪಿಸ್ತು ಮರೊಕಸಾರಿ ಪ್ರತಿ ನಿಯೋಜಕವರ್ಗ ಪ್ರಜ್ಞರಿ ಬಾಬು ಜಾಗ್ರಾಮ್ ಗಡಿ ಜಯಂತಿ ಶುಭಾಕಂಕ್ಷ